TRP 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 ఎక్కడ చూసినా ఇదే చర్చ. తెలంగాణ రాజ్యాధికార పార్టీపై బీసీల్లో ఆసక్తి, రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా చర్చలు. పల్లెల నుంచి పట్టణాల దాకా ఒకటే మాట. హోటళ్ళు, కిల్లీ కొట్టు, రెస్టారెంట్లు, మార్కెట్లు ఎక్కడైనా టీఆర్పీ ప్రస్తావనే. పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా బీసీ పార్టీ, రైట్ టైంలో రైట్ పార్టీ ఆవిర్భవించిందనే అభిప్రాయం. బీసీలంతా ఐక్యమైతే రాజ్యాధికారం సాధ్యమనే వ్యాఖ్యలు. టీఆర్పీ ఎఫెక్ట్తో అగ్రవర్ణ పార్టీల్లో వణుకు పుడతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కుట్రలు చేస్తూ ఉన్నారు. అంటే టీఆర్పీ అంటే అట్లా అసలు యాక్చువల్గా పార్టీ మారతారా, లేకపోతే ఎమ్మెల్సీగా Congress పార్టీలో ఎమ్మెల్సీగా గెలిచి ఇక పార్టీ పెట్టుకుంటారా, పార్టీ పెట్టుకుంటే అట్లెట్లా మనం మద్దతు ఇవ్వాలి, తర్వాత ఇట్లా తీర్మానం చేస్తుంది ఇట్లా అని చెప్పేసి వేరే వాళ్ళకైతే అవి వర్తించాయంట. పార్టీ మారి వేరేటోడు వస్తేనేమో, పార్టీ మారి ఇప్పుడు Congress పార్టీ ఏది బీఆర్ఎస్ పార్టీలో గెలిచి Congress పార్టీకి పోయినా ఏం కాదు, గతంలో Congress పార్టీలో గెలిచినోడు బీఆర్ఎస్ పార్టీకి పోయినా ఏం కాదు, వాళ్ళకేం వర్తించాయి, వాళ్ళకేం రూల్స్ ఉండవు. కానీ మనము ఒక బీసీ అంటే పార్టీ పెడితే అసలు యాక్చువల్గా బీసీల కోసం ఒక ప్రత్యేకంగా పార్టీ వస్తే దాన్ని మొత్తం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు కొంతమంది అగ్రవర్ణాలు. అంటే అట్లుంటుందన్నమాట లెక్క. కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి ఐక్యతను మనము ప్రశంసించాలి, ఎందుకంటే ఆ ఐక్యత మనకు కూడా రావాలి. బీసీలలో కూడా ఆ ఐక్యత వస్తే అరే మనోనికి అన్యాయం జరుగుతుందని అనేటువంటి ఒక ఫీలింగ్ వస్తే అప్పుడు 100% మార్పు ఈజీగా సాధ్యమవుతుంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ రాష్ట్ర రాజకీయాల్లో కొత్త ఒరవడిని సృష్టిస్తోంది. బీసీల వాటా, ఆత్మగౌరవం, రాజ్యాధికారం కోసం teenmar Mallanna నాయకత్వంలో ఆవిర్భవించిన ఈ పార్టీ పల్లెల నుంచి పట్టణాల దాకా చర్చనీయాంశంగా మారింది. హోటల్స్, కిల్లీ కొట్లు, మార్కెట్లు, రెస్టారెంట్లు లో టీఆర్పీ గురించే మాట ముచ్చట వినిపిస్తున్నాయి. బీసీల్లో ఉత్సాహాన్ని నింపుతూ రిజర్వేషన్లు, భూములు, ఉద్యోగాల హామీతో టీఆర్పీ జనం దృష్టిని ఆకర్షిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా సాగుతున్న చర్చలతో పొలిటికల్ సర్కిల్లో టీఆర్పీ హాట్ టాపిక్గా నిలిచింది. బీసీలు ఐక్యమైతే రాజ్యాధికారం సాధ్యమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రైట్ టైంలో ఆవిర్భవించిన ఈ పార్టీ బీసీల రాజకీయ శక్తిని చాటుతుందనేటువంటి చర్చలు జరుగుతున్నాయి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ పల్లెలు, పట్టణాల్లోని అన్ని వర్గాల ప్రజల్లోకి చొచ్చుకెళ్తున్నది. తెలంగాణలో ఎక్కడ చూసినా ఏ చర్చలు అయినా టీఆర్పీ ప్రస్తావన రాకుండా ఉండడం లేదు. హోటల్లో టీ తాగుతూ, ఆ కిల్లీ కొట్లలో కబుర్లు చెప్పుకుంటూ, రెస్టారెంట్లో స్నేహితులతో భేటీ అవుతూ అన్ని చోట్ల ఈ పార్టీ గురించే మాట్లాడుకుంటున్నారు. చాలామంది అడుగుతున్నారు ఎట్లా జాయిన్ కావాలి, రాజ్యాధికార పార్టీలో ఎట్లా జాయిన్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు చాలామంది. ఆ వెబ్సైట్ ఉన్నది, ఆ వెబ్సైట్ ఇందాక teenmar Mallanna చెప్పిండు కదా, ఆ వెబ్సైట్ ద్వారా మీరు జాయిన్ కావచ్చు. వివరాలు ఎంటర్ చేసుకుంటే అలా జాయిన్ కావచ్చు.